నల్గొండలో నెగ్గేది ఎవరని ఒకసారి చూస్తే ఇక్కడ కేవలం పోటీ కాంగ్రెస్ అదేవిధంగా బీఆర్ఎస్ మధ్యనే పోటీ ఉంది. బీజేపీ అసలు పోటీలో లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే బీజేపీ పార్టీలో చేరి ఈసారి ఎంపీగా పోటీ చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ శానంపూడి సైదిరెడ్డి అనే వ్యక్తి మొదటి నుంచి వివాదాస్పదుడే. టీఆర్ఎస్ పార్టీ గతంలో టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచినప్పుడు కూడా ఇతర ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతలందరిపైన విమర్శలు చేయడం జరిగింది. కేసీఆర్ నాడు కేసీఆర్ తన వెంట ఉన్నాడు, తన వెనుక ఉన్నాడు అనే కోణంలో ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతలు అనేక మంది పైన కేసులు నమోదు చేసి ప్రధానంగా బీజేపీకి సంబంధించిన యాత్ర పైన, బండి సంజయ్ యాత్ర పైన రాళ్లు విసరడం జరిగింది, విసిరించడం జరిగింది సైదిరెడ్డి. అలాంటి వ్యక్తిని ఈరోజు బీజేపీలో తెచ్చుకుని బీజేపీ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచిన క్రమంలో బీజేపీ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు ఎవరు కూడా సైదిరెడ్డికి సహకరించడం లేదు. సైదిరెడ్డి వ్యక్తిత్వం ఎవరు కూడా సహించడం లేదు. ఈ క్రమంలోనే సైదిరెడ్డి కానీ బీజేపీ కానీ నల్గొండ పార్లమెంట్లో అసలు పోటీయే కాదు, కేవలం కాంగ్రెస్ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి మధ్యనే పోటీ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటివరకు టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా నల్గొండలో గెలవలేదు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు సిట్టింగ్ స్థానం కాబట్టి కాంగ్రెస్ సిట్టింగ్ స్థానాన్ని మరోసారి గెలుచుకునేందుకు, నిలబెట్టుకునేందుకు ప్రయత్నం చేయడం జరుగుతుంది. అయితే ఈ పార్లమెంట్ పరిధిలో పార్లమెంట్ ఏర్పడినప్పటి నుంచి ఎవరెవరు ఎక్కువసార్లు గెలవడం జరిగింది, గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఈ పార్లమెంట్ పరిధిలో ఎక్కువ మంది గెలిచారు, ఎవరెవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయి, 2019 పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరెవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయి తదితర అంశాలను ఒకసారి మనం గమనిస్తే, అదేవిధంగా ఈసారి కూడా ప్రధానంగా కాంగ్రెస్ అభ్యర్థి మాజీ మంత్రి, హోంశాఖ మంత్రి జానారెడ్డి కొడుకు కుందూరి రఘువీర్ రెడ్డి ఇక్కడ పోటీ చేస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, కంచర్ల కృష్ణారెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా, శానంపూడి సైదిరెడ్డి బీజేపీ అభ్యర్థిగా. అంటే బీజేపీ అభ్యర్థి ఇక్కడ లేనే లేడు, బీఆర్ఎస్ బీజేపీ ఇక్కడ అభ్యర్థి ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ గెలిచే అవకాశాలు అసలు లేనే లేవనేది స్పష్టంగా తెలుస్తుంది. ఈ అంశానికి సంబంధించి చూస్తే పోరాటాల పురిటిగడ్డ నల్గొండ జిల్లా సాయుధ రైతాంగ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం మొదలుకొని సాగునీటి కోసం బ్యాలెట్ యుద్ధం, తెలంగాణ మలిదశ యుద్ధంలో తొలి అమరుడైన శ్రీకాంతాచారిలా ఎందులో చూసిన నల్గొండ జిల్లాది ప్రత్యేక స్థానం. 1940లోనే తెలంగాణ సాయుధ పోరాటాన్ని ప్రారంభానికి పోరాటాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తే 1952 తర్వాత జరిగిన మొదటి సార్వత్రిక ఎన్నికల్లో నల్గొండ జిల్లా నుంచి ఎన్నికైన రావి నారాయణ రెడ్డి దేశంలోనే అత్యధిక మెజార్టీతో గెలుపొంది పార్లమెంటు భవనాన్ని ప్రారంభించారు. అలాంటి నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో 1952 నుంచి 2019 వరకు 17 సార్లు ఎన్నికలు జరిగాయి. అందులో 7 సార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించగా 6 సార్లు కమ్యూనిస్ట్ పార్టీ, 2 సార్లు టీడీపీ, ఒకసారి తెలంగాణ ప్రజాసమితి పీడీఎఫ్ పార్టీల అభ్యర్థులు విజయం సాధించారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులు రావి నారాయణ రెడ్డి బొమ్మకాని ధర్మభిక్షం నల్గొండ నుంచి ప్రాతినిధ్యం వహించగా భీమిరెడ్డి నరసింహారెడ్డి రద్దయిన మిర్యాలగూడ నుంచి ప్రాతినిధ్యం వహించారు. అదే నియోజకవర్గం నుంచి 2 సార్లు గెలిచిన సూదిని జైపాల్ రెడ్డి ఉత్తమ పార్లమెంటరీగా గుర్తింపు పొందారు. కేంద్ర మంత్రి కూడా అయ్యారు. ఇక సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకునేందుకు కాంగ్రెస్ ప్రయత్నం. ఒకప్పుడు కమ్యూనిస్టుల కంచుకోటగా ఉన్న నల్గొండపై క్రమంగా కాంగ్రెస్ పైచేయి సాధించింది. గత 3 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని నల్గొండలో గెలుస్తూ వస్తుంది. ఉమ్మడి రాష్ట్రంలో 2009లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక పార్లమెంట్ ఎన్నికల్లో 2014, 2019లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో 11 స్థానాలను గెలుచుకున్న కాంగ్రెస్ ఎంపీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కుందూరు రఘువీర్ రెడ్డిని గెలిపించేందుకు సర్వశక్తులు ఒడ్డుతుంది. నాలుగోసారి కూడా తామే నల్గొండలో పాగా వేసే లక్ష్యంతో ముందుకు సాగుతుంది. ఈ ఎన్నికల్లో పార్లమెంట్ ఇన్ఛార్జిగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్ని తానే వ్యవహరిస్తుండగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రచార కార్యక్రమంలో విస్తృతంగా పాల్గొంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల పాలనలో చేపట్టిన కార్యక్రమాలు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులను పక్కనకు పడేసిందంటూ విమర్శిస్తూ ప్రజలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేయడం జరుగుతుంది. నల్గొండలో 100కు 60% కాంగ్రెస్ గెలిచేందుకు అవకాశాలున్నాయి. ఇక బోని కొట్టేందుకు బీఆర్ఎస్ ప్రయత్నం. బీఆర్ఎస్ పార్టీ 2 సార్లు రాష్ట్రంలో అధికారంలో ఉంది. అయినా 2014, 19లో ఎన్నికల్లో నల్గొండ పార్లమెంట్ స్థానాన్ని గెలుచుకోలేకపోయింది. 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలో అత్యధికంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు విజయం సాధించిన తర్వాత 4 నెలలకు జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ను అడ్డుకోలేకపోయింది. ఉమ్మడి జిల్లాలోని 2 ఎంపీ స్థానాల్లోనూ కాంగ్రెస్ అభ్యర్థుల విజయం సాధించారు. అదే తరహాలో ప్రస్తుత ఎన్నికల్లో నల్గొండ బీఆర్ఎస్ అభ్యర్థి గెలుస్తారన్న ధీమాతో ముందుకు సాగుతుంది. కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలోని 13 పథకాల్లో కొన్ని కూడా అమలు చేయడం లేదంటూ విమర్శలు గుప్పిస్తుంది. ఇప్పటికే బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నల్గొండలో భారీ సభ నిర్వహించడం, ఆ తర్వాత తుంగతుర్తి, సూర్యాపేట నియోజకవర్గాల్లో ఎండిపోయిన పంటలను పరిశీలించారు. ఇటీవల మిర్యాలగూడ, సూర్యాపేటలో బస్సు యాత్ర నిర్వహించారు. జిల్లా మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి అన్ని తన ఈ ఎన్నికల్లో వ్యవహరిస్తున్నారు. జగదీష్ రెడ్డి తలకిందులు తప్ప చేసిన టీఆర్ఎస్ పార్టీ గెలిచే పరిస్థితి, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ గెలిచే పరిస్థితి లేదు. ఇక మోదీ చరిష్మా పాలకుల వైఫల్యాలే గెలిపిస్తాయంటున్న బీజేపీ. ఇదంతా సొల్లు కబుర్లే. బీజేపీ అభ్యర్థి సుఖమైనోడు కాదు కాబట్టి బీజేపీ ఓడడం ఖాయం. అయితే ఈ సుఖమైన పిల్లల గురించి ఒకసారి చూస్తే నల్గొండ పార్లమెంట్ స్థానం నుంచి స్థానం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు బీజేపీ అభ్యర్థి విజయం సాధించలేదు. అప్పట్లో ఓరుగంటి రాములు ఎంపీగా పోటీ చేసి గట్టి పోటీ ఇచ్చారు. ఆ తర్వాత ఇంద్రసేనారెడ్డి లాంటి పెద్ద నాయకులు పోటీ చేసిన విజయం సాధించలేకపోయారు. ప్రస్తుతం దేశంలో మోదీ చరిష్మా కొనసాగుతుంది. రామమందిర నిర్మాణం చేపట్టడం, ఇక్కడ అక్కడ తలంబ్రాల బియ్యం ఇంటింటికి పంపిణీ చేయడం, హిందువుల్లో బీజేపీ వైపు మళ్లారన్న ధీమాతో బీజేపీ ఉంది. ప్రధానంగా యువత అంతా మోదీ ఆకర్షణలో ఉన్నారని, ఆ మోదీ చరిష్మాతోని పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధిస్తారన్న ఉద్దేశంతో బీజేపీ ముందుకు సాగుతుంది. ప్రధానంగా గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం 100 రోజుల పాలనలో వైఫల్యాలను ప్రచార అస్త్రాలుగా చేసుకుని కేంద్ర ప్రభుత్వం ప్రజల కోసం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ నెల 6వ తేదీన బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా నల్గొండలో ప్రచారం చేయనున్నారు. సిగ్గుండాలరా నాయన మీకు. గత ప్రభుత్వం అంట, గత ప్రభుత్వంలో ఈ గజ దొంగనే ఉన్నారు నాయన సైదిరెడ్డి. ఈ గజ దొంగనే చేయలేదు కదా, ఈ గజ దొంగ వచ్చి బీజేపీల కోసం అలా చేస్తాడు.
కాబట్టి బీజేపీలో ఓడిపోవడం ఖచ్చితంగా ఖాయం. ఎందుకంటే అభ్యర్థిని మీరు సుఖమైన పిల్లాన్ని సెలెక్ట్ చేసారు. ఇక ముగ్గురు కొత్త వారే. నల్గొండ ఎంపీ సెగ్మెంట్లో ఈసారి ముగ్గురు కొత్త అభ్యర్థుల బరిలో నిలిచారు. కాంగ్రెస్ అభ్యర్థి కుందూరు రఘువీరెడ్డి ఇప్పటి వరకు ఏ ఎన్నికల్లోనూ పోటీ చేయలేదు. ఆయన తండ్రి మాజీ మంత్రి జానారెడ్డి అండదండలతోనే రాజకీయాల్లోకి వచ్చారు. బీఆర్ఎస్ కూడా కొత్త అభ్యర్థిని పోటీలోకి దించింది. నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి సోదరుడు కంచర్ల కృష్ణారెడ్డికి టికెట్ కేటాయించింది. ఆయన కూడా ఎక్కడ పోటీ చేయలేదు. బీజేపీ ఎంపీ అభ్యర్థిగా శానంపూడి సైదిరెడ్డి బరిలో ఉన్నారు. ఈయన 2018లో హుజూర్ నగర్ ఎమ్మెల్యేగా గెలిచారు. 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ తరఫున అదే సెగ్మెంట్ నుంచి పోటీ చేసి తుక్కు తుక్కుగా ఓడిపోవడం జరిగింది. ఈ గజ దొంగ ప్రభావితం చేసే అంశాలు ఈ పార్లమెంట్ పరిధిలో చూస్తే రైతులు, సాగునీరు ప్రాజెక్టులే అన్ని పార్టీలకు ప్రధాన ప్రచార అస్త్రాలు. ఎంపీ సెగ్మెంట్లో 7 లక్షల మంది రైతులు ఉన్నారు. వీరి ఓట్లే కీలకం కానున్నాయి. నాగార్జున సాగర్ ప్రాజెక్టు కేఆర్ఎంబీకి అప్పగింతపై కాంగ్రెస్ బీఆర్ఎస్ పరస్పర విమర్శలు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఎస్ఎల్బీసీ సొరంగ మార్గం పూర్తి చేయకపోవడం, నెల్లికల్లు లిఫ్ట్, బ్రాహ్మణ వెల్లెంల, డిండి తదితర పెండింగ్ ప్రాజెక్టులు. ఇక అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ఓటర్ల వివరాలు ఇలా. నియోజకవర్గం దేవరకొండ నియోజకవర్గం చూస్తే ఇది ఎస్సీ ఎస్టీ నియోజకవర్గం. ఇక్కడ ఉన్న పురుష ఓటర్లు 1,31,659 మంది, మహిళా ఓటర్లు 1,30,392. నాగార్జున సాగర్ అసెంబ్లీ సెగ్మెంట్ చూస్తే 1,15,710 పురుష ఓటర్లు, 1,20,464 మంది మహిళా ఓటర్లు. మిర్యాలగూడ నియోజకవర్గం చూస్తే 1,15,543 మంది పురుష ఓటర్లు, 1,20,299 మంది మహిళా ఓటర్లు. హుజూర్నగర్ నియోజకవర్గం చూస్తే 1,21,667 పురుష ఓటర్లు, 1,29,164 మంది మహిళా ఓటర్లు. ఇక కోదాడ నియోజకవర్గం చూస్తే 1,19,068 మంది పురుష ఓటర్లు, 1,25,878 మహిళా ఓటర్లు. సూర్యాపేట నియోజకవర్గం చూస్తే 1,18,770 మంది పురుష ఓటర్లు, 1,24,893 మంది మహిళా ఓటర్లు. నల్గొండ నియోజకవర్గం చూస్తే 1,21,079 మంది పురుష ఓటర్లు, 1,27,766 మహిళా ఓటర్లు. ఈ మొత్తానికి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి మొత్తం నియోజకవర్గాలను గమనిస్తే కేవలం దేవరకొండ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గంలో మాత్రమే పురుష ఓటర్ల కంటే మహిళా ఓటర్లు కేవలం 1000 మంది మాత్రమే తక్కువగా ఉన్నారు. ఇక నాగార్జున సాగర్, మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట, నల్గొండ నియోజకవర్గాలు అన్నింటిలో కూడా పురుష ఓటర్ల కంటే మహిళా ఓటర్లే ఎక్కువ మంది ఉన్నారు. ఇక 2019 ఎన్నికల్లో ప్రధాన పార్టీల అభ్యర్థులకు లభించిన ఓట్లను ఒకసారి మనం గమనిస్తే నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నాకు వచ్చిన ఓట్లు 5,26,028 ఓట్లు రావడం జరిగింది. మొత్తం 44.73% ఓట్లు కాంగ్రెస్ అభ్యర్థి ఉత్తమ్ కుమార్ రెడ్డికి రావడం జరిగింది. ఇక వేమిరెడ్డి నరసింహారెడ్డి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఈయనకు 5,00,346 ఓట్లు వచ్చినాయి. ఈయనకు 42.55% ఓట్లు వచ్చినాయి. గార్లపాటి జితేంద్ర కుమార్ బీజేపీ అభ్యర్థి 52,709 ఓట్లు వచ్చినాయి. ఈయనకి 4.48% ఓట్లు రావడం జరిగింది. అంటే మొత్తానికి చూస్తే ఈసారి పోటీ అనేది కేవలం కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ మధ్యనే ఉంది, కానీ బీజేపీ అనేది ఇక్కడ లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ బీజేపీ అభ్యర్థి ఆ పార్టీకి పెద్ద మైనస్.